మహారాజా నా దూతలు తెచ్చిన సమాచారం వారు అద్భుతమైన గరుడ వ్యూహం రచించారు అది అభేజ్యం సుఖ నీవు వారిచ్చే ప్రభావితులవై వచ్చావు ప్రతి ఒక్క వ్యూహాన్ని భేదించే సమస్య మనకెక్కడున్నది గరుడ వ్యూహం కానీ శకటం కాని లేదా పద్మ వ్యూహం పన్ని సైన్యంతో చుట్టుముట్టని మన ధ్యేయం వాళ్ళు పనిన వ్యూహంలోనే వాళ్ళని అంతం చేయుట వ్యూహం పనినా కూడా ఎలాంటి విషమ వ్యూహంలో వాళ్ళు చిక్కుకున్నారో నీవెందుగా అంచనా వేయలేకపోతున్నావు వెనక అగాధ సముద్రం ఎదురుగా లంకాదుర్గము యొక్క అభేద్య ప్రకారం దాని మధ్య ఎండిన రణభూమి ఆహారం లేకుండా సేనలు ఎంతకాలం యుద్ధం చేయగలుగుతాయి మహారాజుల యోచన లెస్సగానున్నది శత్రువులు తమ శక్తిని తామే నష్టపరుచుకొని తాము పండిన వ్యూహంలో తామే చిక్కుకొని నశిస్తారు అయినను శత్రువు శత్రువి అన్ని విధాల పరిస్థితులను ఎదుర్కోవాలంటే మనం అప్రమత్తముగా ఉండాలి అందువలన మన ఆంతరంగిక రక్షణ సమర రంగంలో ప్రవేశించవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు దాన్ని ఎదుర్కోవలసిన పూర్తి ప్రణాళిక మనం ఇప్పుడే సిద్ధం చేసుకొనవలే సర్వోత్కృష్ట సైన్యాధ్యక్ష పదవిని యువరాజు ఇంద్రజిత్తు స్వీకరిస్తాడు సమస్త యుద్ధములలోనూ కీర్తిగణించిన ఇంద్రజిత్తు ఏ యుద్ధమును జరిపించినను అవన్నీయు మాకు విజయమునే వరింపజేసినవి నా పితృదేవుల గౌరవం కోసం లంకా నగర శ్రేయస్సు కోసం నా ప్రాణాలను సైతం పణంగా పెడతాను అటులనే ఈ సర్వోత్కృష్ట పదవి ప్రతిష్టకు నేను జీవించి ఉన్నంత వరకు ఏ కళంకము రానివ్వనని ప్రతిజ్ఞ చేస్తున్నాను ఫళా కుమార ముల్లోకములలోనూ లంక పేరు ప్రఖ్యాతులకు అసురుల ప్రతాపములకు నీ బలమే కారణము మేఘనాథ నీవు రావణుని సమున్నత లలాటముపై మగుటబువ్వే శోభిల్లుచున్నావు కుమార నీవు లేనిదే మేము లేవు సర్వోత్కృష్టమైన సైన్యాధ్యక్ష పదవిలో ఉంటూ పశ్చిమ ద్వారమున నీ సైన్యాధ్యక్షునితో అసంఖ్యాక సైన్య బలముతో నీవు ఉండవనే పశ్చిమ ద్వారము మనకు అత్యంత ప్రధానమైనది అటులనే జరుగును మహారాజా మన తూర్పు ప్రాకారం లంకకు మరో ప్రముఖ ప్రవేశ ద్వారము అక్కడ రాకుమారుడు ప్రహస్తుడు తన అధీనములో ఉన్న సైన్యముతో నుండవని నేను శవసం చేస్తున్నాను నా ప్రాణం ఉన్నంత వరకు చీమ కూడా తూర్పు దూరము గుండా లంకా నగరంలో ప్రవేశించలేదు ప్రభు లంకేశుడు లంకను కట్టుదిట్టం చేస్తున్నాడు ప్రభు అటులనా అవును నా నలుగురు మంత్రులు అనలుడు పనసుడు సంపాతి ప్రమతి పక్షుల రూపంలో శత్రు సైన్యంపై అవగాహన కోసం లంకకు వెళ్లారు నేడు మహారాజు సుగ్రీవుడు రావణుల మలయుద్ధం తర్వాత అతడు రాజమందిరంలో తన మంత్రులందరితో సమావేశమయ్యాడని సమాచారం తీసుకొచ్చారు భవిష్యత్ వ్యూహాన్ని గురించి తీవ్రంగా చర్చించారు ఆ సమావేశంలో మాతామహుడు మాల్యవంతుడు తమతో విరోధం మానుకుని సంధి చేసుకోమని సలహా ఇచ్చారు కాని రావణ్ణకి వారి మాటలు రుచించలేదు అప్పుడు రావణుడు లంకాపురి రక్షణకు ఆదేశాలిచ్చాడు ఆశీనులు కండి రావణను ఉద్దేశ్యం తనే ముందుగా దాడి జరుపుతాడా లేక మన దాడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడా తను రచించిన వ్యూహంను బట్టి నాకొకటి అర్థమైంది అతడి ఉద్దేశములో ముందుగా మనమే దాడి చేస్తే మన బలము సామర్థ్యము తెలుసుకోవచ్చని అతడి వ్యూహరచన ఎలా ఉంది లంకకు తూర్పు ద్వారం వద్ద సైన్య సమేతంగా తన కుమారుడు ప్రహస్థుని రక్షణ కోసం నియమించాడు దక్షిణ ద్వారము మహాబలశాలి మహాపార్శువుడు సేనాపతి మహోదరుని సంరక్షణలో ఉంది విశేషించి తన మహాపరాక్రమంతుడైన పుత్రుడు ఇంద్రజిత్తుకి పశ్చిమద్వార రక్షణ బాధ్యతను అప్పగించాడు రావణాసురుడు గూఢచారుల్లో ముఖ్యులైన సూకుడు సారణాది రాక్షసులతో ఉత్తరద్వారం పరిరక్షిస్తున్నాడు ఈ వ్యూహరచన గురించి మీరేమనుకుంటున్నారు రావణుడు ఈ విధంగా ఆలోచించుకుంటాడు మన గూఢచారులు మన వద్దకు వచ్చి దక్షిణ ద్వారము వద్ద రక్షణ బలహీనమని తెలిపితే తమరు ఖచ్చితంగా మన సైన్యములోని అధిక సంఖ్యాకులతో ఆ ద్వారముపై దాడి జరుపుతారు ఈ దాడి వలన తమ యుద్ధనీతి సైన్యము నడుపుటలో తమ చాతుర్యము బయటపడతాయి తరువాత ఇది కూడా అయ్యుండవచ్చు మన అధిక సైన్యాన్ని ఆ ద్వారముపై ఉపయోగిస్తే మిగతా సైన్యం బలహీనపడుతుంది అప్పుడు ఈ విధముగా జరగవచ్చు ఇంద్రజిత్ తన పశ్చిమ ద్వారాన్ని తెరుచుకుని బయటికి రావచ్చు దక్షిణ ద్వారము వద్ద యుద్ధం చేయించున్న మన సైన్యంపై వెనుక నుంచి దాడి చేయవచ్చు అప్పుడు మహాపార్శివుడు తన ద్వారం తెరిస్తే వారిరువురి మధ్య చిక్కుకున్న మన సైన్యమంతా విధ్వంసం కావచ్చు కానీ ఒకవేళ మన దాడి తీవ్రంగాను వేగంగాను ఉండి మొదటి ముట్టడిలోనే దక్షిణ ద్వారాన్ని ధ్వంసం చేసి ముందుకు సాగితే నగరంలో కొంత భాగం అనవసరం అవుతుందిగా లేదు ఎందుకు ఎందుకంటే నగర మధ్య భాగమున రావణుని ప్రముఖ సేనాపతి విరూపాక్షుడు శస్త్రాస్త్రములు ధరించి భారీ సైన్య సమేతంగా ఇలాంటి అవకాశం కోసమే ఎదురుచూస్తూ ఉంటాడు ఆ పరిస్థితిలో మన సైన్యం త్రిముఖ వ్యూహంలో చిక్కుకుంటుంది దీని అర్థం ఏమిటంటే మనం ఏకకాలంలో ఒకటి కంటే ఎక్కువ ద్వారాలు ధ్వంసం చేసి లోపలికి వెళితేనే ముందడుగు అన్నమాట నాది కూడా అదే అభిప్రాయం ప్రభు మహారాజా విభీషణ ఈ సమాచారం అందించినందుకు మేము తమకు తమ గుప్తచర మంత్రులకు రుణపడి ఉన్నాము ఇదే మా ఆజ్ఞ సూర్యోదయమవుతూనే వాయుపుత్రుడు అంగదుడు తన సైనికులతో దక్షిణ ద్వారము వద్ద మహాపార్శుడు మహోదరులపై దాడి జరుపుతాడు వాయుపుత్రుడు హనుమంతుడు పశ్చిమ ద్వారమును ముట్టడించి లోనికి ప్రవేశించి ఇంద్రజిత్తుతో తలపడతాడు లంకానగర తూర్పు ద్వారము వద్ద వానర నీలుడు రావణపుత్రుడు ప్రహస్తుని ఎదుర్కొంటాడు ఇక ఉత్తర ద్వారము వద్ద బ్రహ్మ వరదానముతో పొందిన శక్తితో మధోన్మత్తుడై ఋషులను మునులను పదే పదే బాధలకు గురిచేసిన రావణుడు సంచరిస్తూ ఉంటాడు అక్కడికి లక్ష్మణ సమేతంగా నేను వెళ్తాను ఏలనన ఆ రాక్షస రాజును స్వయంగా నేనే వధించాలని నిర్ణయించాను మహారాజు సుగ్రీవుడు జాంబవంతుడు మహారాజు విభీషణుడు సైన్య మధ్యంలో ఉండి నాలుగు ద్వారముల వద్ద పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉంటారు సైన్యములో నాలుగో వంతు అస్త్రశస్త్ర సహితులై ఎల్లవేళలా శిబిరంలోనే ఉంటారు వారు యుద్ధములో అలసిపోయిన సైనికులకు విశ్రాంతినివ్వడం కోసం ఏ క్షణంలోనైనా పిలవబడతారు లక్ష్మణ మహారాజా సుగ్రీవ ప్రభు హనుమ ప్రభు మీరందరూ శిబిరాలకు వెళ్ళి నా ఆజ్ఞానుసారంగా వ్యూహరచనకు ఏర్పాట్లు చెయ్యండి సూర్యోదయం కాగానే మన సైన్యమంతా వారి వారి స్థానాలలో ఉండాలి ఆజ్ఞ ప్రభు సైన్యమును దళములుగా విభజించి వారి వారి స్థానములను నిర్దేశించింది మన వ్యూహ రచయితలు సేనాపతులు వారి వారి స్థానముల్లో అప్రమత్తంగా ఉండి తమ ఆజ్ఞల కొరకు వేచి ఉన్నారు తమ నుండి సంకేతము అందగానే లంకా నగరంపై దాడి ప్రారంభమవుతుంది ప్రభు తమరు ఆనతివ్వండి ఎటువైపు నుండి ముందుగా దాడి జరపాలో మహారాజా నా బదిలో ఒక ఆలోచన ఉన్నది దాడి జరపడానికి ముందు రావణునకు ఒక అంతిమ అవకాశం ఇవ్వాలి అంతకు ముందే మన వానర యోధులు ఈ సుందర లంకా నగరాన్ని ధ్వంసం చేయడం దేనికి ఒకవేళ రావణుడు సీతను సగౌరవంగా నా శరణు వేడితే నేను వారిని క్షమిస్తాను క్షమించేస్తారా రాగర్జ ఆ పాపి పరమ పునీతురారైన సీతామాతను అపహరించినాడు దేవతలకు హానితల పెట్టినాడు అంతేకాదు మన పితృతుల్యుడు మహాత్ముడైన జటాయువును నిర్తాక్షిణ్యముగా వధించినాడు లక్ష్మణ లేదో కజా దైవ సమాణుడు నా అగ్గుర్జుని హృదయమునకు దుఃఖము కలిగించినవాని క్షమించుటకు నేను అనుమతిని మనం ఒక కజా లక్ష్మణ శాస్త్రం చెబుతోంది సమర్థవంతులకు క్షమాగుణం విలువ తెలిసి ఉంటుందని దయాగుణం వీరులకు శోభనిస్తుందని దేవగురు బృహస్పతి రాజనీతిని వివరిస్తూ ఇలా చెప్తాడు మనం కోపమును ప్రదర్శిస్తూ నేరం చేసిన ఏ వ్యక్తికైనా శిక్షను విధించినప్పుడు దానివల్ల నిర్దోషులైన ప్రజల సర్వనాశనం జరిగే అవకాశం ఉన్నది కనుక వీరపురుషులు తమ కోపాన్ని అణుచుకుని క్షమాగుణమును అలవర్చుకోవాలి శత్రువులకు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఇవ్వాలి ఇదే రాజధర్మం ఇదే రాజనీతి ప్రభు ఈ యోచన వీరోచితమైనది ధర్మోచితమైనది ఇప్పుడు మన సమస్య ఎవరిని మన దూతగా పంపాలి అని దూత అనేవాడు ఎలా ఉండాలంటే తెలివైనవాడై ఉండాలి మహావీరుడై ఉండాలి కొన్ని సమయాలలో ఆ శత్రువు మోసానికి పాల్పడవచ్చును అగర్జా అయినచూ మనం హనుమంతుని పంపవలేను వద్దు శత్రువు ఏమనుకుంటాడు ఇంతటి వానర సైన్యంలోనూ ఒక్కడే వీరయోధుడున్నాడని పదే పదే వారినే పంపిస్తున్నారని ప్రభు నా ఉద్దేశ ప్రకారం యువరాజు అంగదు కార్యార్థిగా పంపిద్దాం అంగదా నీవు యువరాజు నీవా కార్యమును స్వీకరిస్తావా ప్రభు ఇంతమంది పెద్దలు జ్ఞానవంతులు ఉండగా నన్ను ఈ కార్యానికి వినియోగించటం నా పూర్వజన్మ సుకృతం తమరు నా గౌరవాన్ని పెంచారు కృపానిధి దూతకు పెద్ద బాధ్యత ఉంటుంది శత్రువు యొక్క నిండు సభలు తన ప్రభువు సందేశాన్ని వినిపించాలి తరువాత తన మాటలతో అంగీకరింపజేయాలి తన ప్రభువు యొక్క శక్తిని ఏ విధంగా వర్ణించాలంటే ఒకవైపు తన ప్రభు గౌరవం నిలపాలి మరోవైపు సందేశం వినే వాళ్లకు దూతపై నిరాదరణ కలగకూడదు ఆత్మ సంయమనం దూతకు ముఖ్య లక్షణమంగదా ప్రభు తమ అనుగ్రహము ప్రాప్తించిన వారికి బుద్ధి వివేకము గుణము జ్ఞానము సమృద్ధిగా లభిస్తాయి కృపాకర నీవు ఏ సందేశమును తీసుకువెళ్తున్నావో దానిని బాగా అర్థం చేసుకో రావణ సగౌరవంగా సీతను తిరిగి అప్పగించు రక్తపాతము జననష్టము జరగకూడదు ఇదే నా సందేశము నీవు మన పక్షమున శాంతిదూతగా వెళ్తున్నావు యువరాజ తమ చరణముల చెంతకు విజయుడనే రావాలని నన్ను ఆశీర్వదించని కృపానిధి దూతకు ఇంకో కర్తవ్యం కూడా ఉన్నది కుమారా శత్రువు ఎదుట తన దళము యొక్క శక్తి తన సైన్యము యొక్క బలాబలముల వర్ణన చాలా తెలివిగా చేయాలి శత్రువు లోపలే భయపడాలి ఏ నమ్మకముతో ఈ కార్యమును అప్పగించారో అది సక్రమముగా నిర్వర్తించినట్లు నన్ను ఆశీర్వదించండి ప్రభు వెళ్ళిరా విజయీభవ నాకు అనుజ్ఞనివ్వండి మహారాజా ಸಫಲೀ ಕು ತಿರುಗಿದ ಯಶಸ್ವಿ ಭವ ఎవరు నువ్వు రాజదూతను ఏ మా ప్రభువు శ్రీరామచంద్రుని దూతను రాకలో ఆంతర్యం లంకాధిపతి రావణునకు మా ప్రభువు శ్రీరామచంద్రుని సందేశము వినిపించాలి అక్కడే ఆగు సేనాపతి అనుమతి లభిస్తేనే లోపలికి రాగలవు నేను అనుమతి కొరకు నిరీక్షిస్తాను ఎవరక్కడా శత్రువు శత్రువు సేనాపతికి తెలియచేయండి శత్రువు సేనాపతికి తెలియజేయండి శత్రువు దూత వచ్చాడు సేనాపతికి తెలియజేయండి శత్రువు దూత వచ్చాడు సేనాపతికి తెలియజేయండి నాయక శత్రుదూత లోనికి రావడానికి అనుమతి కోరుతున్నాడు రానివ్వండి వారితో చెప్పు వారి సైన్యమును వెనుకకు పంపమని ఆ తర్వాతే ద్వారము తెరుస్తామని మీ సైన్యమును వెనుకకు పంపని చెప్పు అప్పుడే ద్వారం తెరవబడుతుంది అందరూ వెనుకకు మరలండి సేన దూరంగా వెళ్ళిపోయింది ద్వారమును తెరవమనండి నీవు మహారాజు దర్శనం కోసం వచ్చావా దూతగా వచ్చిన వానికి ఆయుధముతో పని లేదు నీ గతను ఇక్కడే వదిలివేయి జయరా ఇది రాకుమారుడు అంగదుని కథ దీని ఆంతర్యమేమి వారు యువరాజు అంగదునితో ఆయుధమును విడిచిపెట్టమని చెప్పి ఉంటారు అందులకే వారు తమ గదను వారికివ్వకుండా మన వైపునకు విసిరారు